మరి విష్ణుమూర్తి ఎలా ఉన్నాడో లక్ష్మీదేవి అలాగే ఉంటుంది. బ్రహ్మదేవుడికి ఆభరణాలు ఉన్నాయి, సరస్వతీదేవికి ఆభరణాలు ఉంటాయి. కానీ పార్వతీ శివుడు ఇంగ్లీషులో చెప్పాలంటే క్వైట్ డిఫరెంట్. అసలు ఒకరికొకరు కుదరదు ఇది. అమంగళ్యం శీలం తవ భవతు నామైవమఖిలం. నీకున్నదంతా చూస్తే అమంగళమే కదయ్యా. ఎవరైనా బూడిద పూసుకుంటారా? ఎవరైనా చర్మాలు కట్టుకుంటారా? ఎవరైనా పురిల దండ వేసుకుంటారా? కానీ పరమశివుడు ఎటువంటి వాడంటే పుష్పదంతుడు ఆశ్చర్యపోతున్నాడు. తథాపి స్మర్తృణాం తథాపి స్మర్తృణాం వరద పరమం మంగళమసి. కానీ నీ దేవాలయానికి వచ్చి దండం పెట్టిన వారందరికీ నువ్వు సర్వ మంగళాలు కలిగిస్తున్నావంటే నిన్ను అమంగళం అంటే ఎలా కుదురుతుందయ్యా అని చెప్పింది ఆవిడ. ఆయన అందరికీ సర్వమంగళాలు ఇస్తున్నాడు. ఆయన అమంగళుడు అని ఎలా అంటారని ఎవరైనా సరే లోకంలో వారి దగ్గర ఉన్నదేదో వారు ఇస్తారు, లేనిది ఇవ్వలేరు కదండి. కానీ శివుడు ఎటువంటి దైవం అంటే ఆయన దగ్గర ఉన్నది అమంగళం, ఆయన ఇచ్చేది మాత్రం సర్వమంగళం.